ఫ్రెండ్స్, ఈరోజు నేను UDISE PLUSలో విద్యార్థి యొక్క డెమోగ్రాఫిక్ వివరాలు ఎలా మార్చాలో ఈ వీడియోలో నేను మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విద్యార్థి యొక్క డెమోగ్రాఫిక్ వివరాలు మార్చడం ఎలా? సో ఇది హెచ్ఎంలందరూ హెచ్ఎం గారి లాగిన్లోనే చేయవలసి ఉంటుంది. సో దీన్ని ఏ విధంగా చేయాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాఠశాల ప్రధానోపాధ్యాయులు UDISE డేటా ప్లస్లో సైట్లో ఇది చేయాల్సి ఉంటుంది. దీనికోసం ముందుగా మీరు ఈ UDISE PLUS site open చేయండి. దాంట్లో మీ యూజర్ నేమ్ లాగిన్ తోటి మీరు లాగిన్ కండి. లాగిన్ అయిన తర్వాత మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఏదైతే ఉందో అది కొట్టేసేయండి. కొట్టేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు అది UDISE PLUS home పేజ్లోకి మీకు రిఫ్లెక్ట్ అవుతుంది. సో దీని ద్వారా మనము డెమోగ్రాఫిక్ వివరాలంటే ఏంటంటే, విద్యార్థి డేటా ఎంట్రీలో పేరు కానీ పుట్టిన తేదీ కానీ వంటి ఈ ప్రాథమిక వివరాలు ఏమైనా తప్పులుగా ఉంటే దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం తరచుగా వస్తూ ఉంటుంది. ఈ మార్పుల్ని సులభంగా చేయడం కోసమే ఈ డెమోగ్రాఫిక్ వివరాలు అప్డేట్ చేసుకోవడం కోసమే ఈ UDISE PLUS పోర్టల్లో కొత్తగా మనకి ఈ అవకాశం కల్పించబడింది. ఈరోజు ఈ వీడియోలో మీ స్కూల్ లాగిన్ ద్వారా విద్యార్థి డేటాను ఎలా మార్చుకోవాలో నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఖచ్చితంగా టైం కూడా మనకి ఏమీ వేస్ట్ అవ్వదు, చాలా సులభంగా మనము చేయవచ్చు అన్నమాట. మీ స్కూల్ యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి మీరు లాగిన్ అయిన తర్వాత మీకు UDISE PLUS home page ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో ముందుగా మీరు ఈ కంప్యూటర్లో UDISE పోర్టల్ని ఓపెన్ చేసిన తర్వాత మీ పాఠశాల యూజర్ నేమ్ పాస్వర్డ్ని ఉపయోగించి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు మీ హోమ్ పేజ్ డిస్ప్లే అవుతుంది. దాంట్లో ఈ కరెంట్ అకాడమిక్ ఇయర్ 2025-26ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ స్కూల్ యొక్క ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అవుతుంది. దాన్ని క్లోజ్ చేయండి. ఇప్పుడు మనము ఇక్కడ రైట్ సైడ్ టూల్స్లో మనము దేంట్లోకి నావిగేట్ అవ్వగలో చెప్తాను. లాగిన్ అయిన తర్వాత స్టూడెంట్ మేనేజ్మెంట్ అనే దాంట్లోకి మనము వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత ఇక్కడ స్టూడెంట్ చూడండి, student list of all students, దాంట్లోకి మీరు లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయాలి.
క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయిన తర్వాత మీరు మార్పు చేయాలనుకుంటున్న విద్యార్థిని ఎంచుకోవాలి కదా. ఏ విద్యార్థి యొక్క వివరాలు మీరు మార్పు చేయాలనుకుంటున్నారో ఆ విద్యార్థిని ఎంపిక చేసుకోవడానికి మీరు ఈ Active Student మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు మీ పాఠశాలలో ఉన్న విద్యార్థుల వివరాలన్నీ మీకు డిస్ప్లే అవుతాయి. ఇప్పుడు మీరు ఏ విద్యార్థి యొక్క డెమోగ్రాఫిక్ వివరాలను మార్చుకోవాలనుకుంటున్నారో ఆ విద్యార్థి యొక్క డెమోగ్రాఫిక్ వివరాలను ఆ విద్యార్థి యొక్క పేరు మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు అది ఇంకో ప్లేస్లోకి రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. రిఫ్లెక్ట్ అవుతుంది చూసారా, first column do you want to change demographic details అనే ప్రశ్న మీకు అనే ఆప్షన్ మీకు డిస్ప్లే అవుతుంది. సో మనము ఈ విద్యార్థిని సెలెక్ట్ చేసాం కాబట్టి మీరు ఆప్షన్ ఎంచుకున్నప్పుడే మీకు అక్కడ పుట్టిన తేదీ, జెండరు, తల్లిదండ్రులు వంటి ప్రాథమిక వివరాలు ఉన్న ఫీల్డ్స్ మీకు ఎడిటబుల్ ఆప్షన్గానే ఉంటాయి. సో మీరు ఇది ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే అవి మీకు ఎడిట్ అవుతాయి అన్నమాట. సో ఆటోమేటిక్గా మీరు ఏదైతే వివరాలు సరిచేయాలనుకుంటున్నారో ఆ వివరాలను మీరు ఇక్కడ ప్రతిదీ చెక్ చేసుకుంటూ సరిచేయచ్చు. ఒకవేళ మీరు అటెండెన్స్ రిజిస్టర్ ప్రకారం ఉన్న విధంగా మీరు మార్పులు చేర్పులు చేయాలనుకుంటే ఇక్కడే మనము సరి చేసుకుని ఆ వివరాలను చెక్ చేసుకుంటాం. ఒకసారి సరి చేసుకున్న తర్వాత ఇక్కడ అన్ని వివరాలు సరి చేసుకున్న తర్వాత కరెక్ట్గా అనిపిస్తే ఈ సేవ్ మీద క్లిక్ చేస్తాం అన్నమాట. ఈ విధంగా మనము ఆ విద్యార్థి యొక్క వివరాలు, డెమోగ్రాఫిక్ వివరాలని మనము సేవ్ చేసి సబ్మిట్ చేయొచ్చు. సేవ్ చేసిన తర్వాత నెక్స్ట్ బటన్ క్లిక్ చేయండి. ఈ నెక్స్ట్ పేజ్లో వివరాలు ఏమన్నా మీరు సరి చేయాలనుకుంటే ఇక్కడ సరి చేయొచ్చు. ఈ విధంగా మనము ఆ విద్యార్థి యొక్క డెమోగ్రాఫిక్ వివరాలన్నింటినీ కూడా సరి చేయడానికి సులభమైన అవకాశం ఇవ్వబడింది. ఈ విధంగా మన విద్యార్థి యొక్క డెమోగ్రాఫిక్ వివరాలని సరిచేయచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ గైడ్ కనుక మీకు ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.